M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్కారం అండి. నా పేరు doctor Rajesh Ukkala, consultant physician at Renova Hospitals. అయితే మన టాపిక్ ఈరోజు vitamin "డి" అండ్ బాడీలో నీడ్స్ అండ్ రెగ్యులేషన్. ఎందుకు ఈ టాపిక్ చూస్ చేస్తున్నానంటే, వాస్తవానికి క్లినికల్ ప్రాక్టీస్లో almost daily abnormal recordings of vitamin D అనేది రెగ్యులర్గా ఆల్మోస్ట్ ఎవరికి చేయించినా కానీ ఆ ప్రాబ్లం అయితే కనబడుతుంది. ఇంకా కొంత చెప్పాలంటే సబ్స్టిట్యూషన్ చేసి కరెక్ట్ చేసిన తర్వాత ఎవరైతే అది కంటిన్యూ చేయరో వాళ్ళల్లో మళ్ళీ లెవెల్స్ పడిపోవడం అనేది ఫ్రీక్వెంట్గా గమనిస్తున్నాం. మరి ఎందుకు ఇది ఇంత ఇంపార్టెన్స్, ఎందుకు కారణంగా దీనికి మనం కరెక్షన్ చేసుకోవాలని గమనిస్తే, మనం covid టైంలో చాలా ఫ్రీక్వెంట్గా కనిపించింది vitamin "డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి covid తీవ్రత ఎక్కువగా ఉండింది, covid రికవరీ రేట్స్ తక్కువగా ఉన్నాయి అండ్ covid ఇన్ఫెక్షన్ ఈజీగా రావడం కూడా గమనించారు. సో vitamin డికి ఇమ్యూనిటీకి చాలా డైరెక్ట్ కనెక్షన్ ఉన్నట్టు చూపిస్తున్నారు. సో vitamin "డి రోలు చాలా క్రూషియల్గా మనకి ఇంతవరకు అర్థమైంది ఏంటంటే బోను, మజిల్ వీటికి ఎక్కువగా హెల్ప్ఫుల్ అని. కానీ ఇప్పుడు కొత్త డేటా వస్తుంది. ఈ కొత్త డేటాలో ఏం చేస్తుంది, ఆల్మోస్ట్ వాస్తవానికి ప్రతి కణానికి vitamin "డి ఇంపార్టెంట్, ప్రతి సిస్టంలో దానికి రోల్ ఉంది అండ్ ముఖ్యంగా డయాబెటీస్లో చాలా ఎక్కువగా దీని ఇంపార్టెన్స్ ఉందని కూడా గమనించారు. సో వాస్తవానికి ఆల్మోస్ట్ ఎవ్రీ సిస్టంలో మనకు vitamin "డి రెగ్యులేషన్ ఉంది కాబట్టి vitamin "డి లెవెల్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్. అయితే మనము vitamin "డి ఏ లెవెల్కి ఉండాలి? చాలా ఫ్రీక్వెంట్గా నేను వింటుండేది, మేము టెస్టులు చేయించుకున్నాం సార్ సిక్స్ మంత్స్ బ్యాక్, నార్మల్గానే ఉంది అంటారు. సో వాస్తవానికి అవి మనం రివ్యూ చేసినప్పుడు నేను గమనించేది ఏంటంటే థర్టీ టు హండ్రెడ్ అనేది normal range of vitamin D. అయితే నాకు థర్టీ ఉంది కదా ఇది నార్మలే అని చాలామంది సాటిస్ఫై అయిపోయి దాన్ని ఎక్స్పర్ట్కి చూపించకపోవడం అనేది జరుగుతుంది. వాస్తవానికి vitamin D levels around fifty to sixty మధ్యన ఉంటే అది ఐడియల్ లెవెల్స్ కింద మేము కన్సిడర్ చేస్తున్నాం. అందుకోసం ఆ లెవెల్స్ని ఆ లెవెల్లో మెయింటైన్ అయ్యేటట్టు మనం సబ్స్టిట్యూషన్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చాలామందికి ఉన్న ఇష్యూ ఏంటంటే, నేను న్యాచురల్ పద్ధతుల్లో vitamin "డి తెచ్చుకోవచ్చా? ఎస్, తెచ్చుకోవచ్చండి. శాస్త్రపరంగా మనం గమనిస్తే vitamin "డి సూర్యరశ్మి ద్వారా వస్తుంది. సో సూర్యరశ్మిలో అల్ట్రా బీ వైలెట్ రేస్ అవి మన చర్మం మీద ఉన్న కొన్ని కణాలని స్టిమ్యులేట్ చేసి vitamin "డి తయారు చేసే విధంగా పనిచేస్తుంది. వాస్తవానికి ఆ సూర్యకిరణాలు మార్నింగ్ టైంలో ఎక్కువగా ఉంటాయి, అల్ట్రా బీ వైలెట్ రేస్ అనేవి. సో మార్నింగ్ టైంలో మనం sun ఎక్స్పోజ్ అయితే మంచిది అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది.
అలాగే సోర్సెస్ ఆఫ్ vitamin "డి" గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ సోర్సెస్లో ముఖ్యంగా మీట్, లివర్ vitamin "డి ఎక్కువగా గమనించారు. అలాగే ఫిష్లోంచి కూడా vitamin "డి వస్తుందని కూడా గమనించారు. Egg is a good source. ఇవి కాకుండా ఫోర్టిఫైడ్ సీరియల్స్, ఫోర్టిఫైడ్ ఫుడ్స్ అంటే కొన్ని మనము సూపర్ మార్కెట్లో కొనేటప్పుడు సీరియల్ తీసుకుందాం, సీరియల్ మీద రాసి ఉంటుంది ఫోర్టిఫైడ్ vitamins ఉంటాయి వీటిల్లో అని. అలాంటివి సబ్స్టిట్యూషన్ supplements ఉండేవి ఈ న్యూట్రిసూటికల్స్లో ఏవైతే ఉంటాయో అవి కూడా వాడితే మనకి vitamin "డి కరెక్షన్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. So in general requirement of vitamin D about thousand international units per day. So ఆ విధంగా మనం కరెక్షన్ చేసుకుంటే vitamin "డి సమపావుల్లో మెయింటైన్ చేస్తూ అండ్ vitamin "డి డెఫిషియన్సీ వల్ల వచ్చే అనర్థాలకు గురవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. అయితే extended form of vitamin D role గురించి మాట్లాడుతున్నప్పుడు vitamin "డి కణాల గ్రోత్లో పనిచేస్తుంది. కణాల గ్రోత్లో అంటే మనకు బాడీలో ఫ్రీక్వెంట్గా మల్టిప్లై అయ్యే సెల్స్ అంటే రక్త కణాల ఫార్మేషన్ దగ్గర, శరీరంలో ఎక్కడైతే మామూలుగా ఇప్పుడు చర్మం దగ్గర చర్మం మారుతూ వస్తుంది, లేయర్స్ మారుతూ వస్తాయి, వాటి దగ్గర ఇట్లన్నిటి దగ్గర vitamin "డి రోల్ ఉన్నట్టు గమనించారు. అందుకోసమే immune system, musculoskeletal system, reproductive system, brain and defence system ఇక్కడంతా కూడా vitamin "డి రోలు ఇంపార్టెంట్గా గమనిస్తున్నారు. కాబట్టి దీనికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అండ్ రెగ్యులర్ చెకప్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే vitamin డిని ఎక్సెస్గా తీసుకున్నా కానీ ప్రాబ్లమే అండి. vitamin "డి ఎక్సెస్గా తీసుకున్నప్పుడు vitamin D predominant role in the body ఏంటంటే క్యారియర్ ఫర్ calcium. సో calcium ని అధికంగా పెంచి హైపర్ క్యాల్సీమియా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అయితే ఇక్కడ హైపర్ క్యాల్సీమియా వచ్చినప్పుడు మనం గ్రహించాల్సింది ఏంటంటే ఒళ్ళు నొప్పులు, మోషన్ హార్డ్గా రావడం, మూడ్ డిస్టర్బెన్సెస్ ఉండడం, హెడేక్ రావడం, వాంతులు అవ్వడం, అజీర్ణం చేయడం, ఇవన్నీ కూడా hyper vitaminosis, hyper vitamin D levels ఉన్నప్పుడు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఎనీథింగ్ అబౌవ్ హండ్రెడ్ ఇలాంటి సిమ్టమ్స్ కానీ కనిపిస్తే మనం డెఫినెట్గా vitamin "డి అధికంగా ఉందని గమనించాలి. అలాగే ఒకవేళ excess amount of vitamin D మనలో డిటెక్ట్ చేస్తే వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే ఆ సబ్స్టిట్యూషన్ అనేది స్టాప్ చేసి ఎక్కువగా వాటర్ తీసుకున్న దానివల్ల ఈజీగా ఈ లెవెల్స్ తగ్గే విధంగా పనిచేస్తాయి. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే ఈ vitamin "డి అనేది ఆయిల్ అబ్జార్ప్షన్ ఉన్న vitamin. సో ఆయిల్ అబ్జార్ప్షన్ ఉన్న vitamin కి ఎక్కువ శాతం బాడీలో రీటైనర్షిప్ ఉంటుంది కాబట్టి కాస్త ఎక్కువ గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఒకవేళ excess amount of vitamin D ఉంటే మనము అట్లీస్ట్ ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చిన తర్వాత దీన్ని మెజర్ చేసుకొని అవసరమైన చోట కరెక్టివ్ మెజర్స్ అనేది వాడాల్సిన అవసరం ఉంది. ఇలా చేసిన దానివల్ల vitamin "డి లెవెల్స్ ప్రాపర్గా మెయింటైన్ అవుతూ బాడీలో ఏవైతే జీవక్రియలు జరగాలో వాటిలన్నింటిలో తోడ్పడుతూ, పర్టికులర్గా డయాబెటీస్ని కంట్రోల్లో చేస్తూ, అలాగే మస్కులోస్కెలిటల్ సిస్టమ్ సంబంధించిన వ్యాధులు, arthritis, muscle problems, muscle spasms రాకుండా మనం కాపాడుకోవచ్చు. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.